గిరి ప్రతిభ ఉచిత డీఎస్సీ కోచింగ్ ను రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి ప్రారంభించారు. పార్వతీపురంలో ఐటీడీఏ ఆధ్వర్యంలో ఉచిత డీఎస్సీ కోచింగ్ ను గిరిజన విద్యార్థులకు గిరిజన సామాజిక భవనంలో ప్రారంభించారు. ఉచిత కోచింగ్ రెండు నెలల పాటు కొనసాగుతుంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పార్వతీపురం మన్యం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
స్థానిక
పట్టుకోండి, పట్టుకో తల్లి, పట్టుకోండి, అందరూ పట్టుకోండి, ఓకేనా?
పార్వతీపురం ఎమ్మెల్యే గారు శ్రీ బి విజయ్ చంద్ర గారికి, అలాగే రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి వాలీబాల్.
అనే కార్యక్రమం ఈరోజు గౌరవ మంత్రి గారు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇందాక మన పార్వతీపురం ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఉత్తరాంధ్ర అంటే డిఎస్సికి పెట్టిన పేరు. యాక్చువల్లీ నేను నేను కూడా టీచర్ నుంచి ప్రొఫెషన్లోకి రావడం జరిగింది కలెక్టర్ గా. సో నేను టీటీసీ చేశాను బొమ్మూరు రాజమండ్రిలో. అందులో నూట యాభై మంది ఉంటే ఇంచుమించు వంద మంది శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా. ఇక్కడ నా చాలా మంది ఉపాధ్యాయ మిత్రులు కూడా ఉన్నారు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఐఏఎస్ కన్నా డిఎస్సి రాలేదా అని అడిగేవారు. ఐఏఎస్ వచ్చింది అంటే అంటే డిఎస్సి అంటే అంత ప్రామినెన్స్ ఉంటుంది ఈ ప్రాంతంలో. అయితే నేను డిగ్రీ అయిన వెంటనే నేను కూడా డిఎస్సి రాశాను.
మొట్టమొదటిసారిగా మన మన్యం జిల్లాలోనే ఫస్ట్ ఫ్రీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం మనమే ముందు ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఇంకెక్కడా మొదలు పెట్టలేదు. ఎందుకంటే రాష్ట్రంలో మొదలు పెడుతున్నారు, కానీ మన ఐటీడీఏలో ముందుగా మనం మొదలు పెడితే బాగుంటుంది అని కలెక్టర్ గారితో, పీఓ గారితో మనం మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అయితే ఎందుకంటే ఇక్కడ ముందుగానే కోచింగ్ ఇస్తే మన పిల్లలకి బాగుంటుంది, వాళ్ళు కూడా కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ చూపించగలుగుతారు. చూపించగలిగితే ఎక్కువ మంది ఈ డిఎస్సి ఇప్పుడు మన రాబోయే టీచర్ పోస్ట్ కొట్టగలుగుతారు అని మాకు ఎక్కువ అభిప్రాయం, ఆశ.